మా అన్న శంకర్ నాయక్ గారు చెప్పారు. మా మేనమామ, మా అక్క సుజాతక్క అంటే మా మామగారే అవుతుంది అట్లా కూడా. నాకైతే వారికి ఉద్యోగ విరమణ తదనంతరం కూడా మంచి దేవుడు ఆశీర్వదించి ఆయురారోగ్యాలు కల్పిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా పవిత్ర ఉపాధ్యాయ వృత్తిలో విద్యార్థులను గొప్పగా తీర్చి భారతదేశానికి కావాల్సిన ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన వారి కృషి అనలేనిది. వారిని భవిష్యత్తులో ఆ దేవుడు చల్లగా చూడాలని, ఇంకా ప్రజలందరూ కూడా వారు ఇదే విధంగా సేవ చేయాలని నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.
ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు సన్మాన గ్రహీత అడవ రామ్జీ నాయక్ గారు, వారు గత 29 సంవత్సరాలు ఒక టీచర్ వృత్తిలో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేసి వారి యొక్క శ్రమను నిర్విరామంగా 29 సంవత్సరాల పాటు వారు మన భారతదేశానికి ఉపయోగపడినటువంటి వ్యక్తిని ఈరోజు సన్మానించుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మిత్రులు డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, ఏదైతే ఉందో రామ్జీ నాయక్ గారు మితభాషి, అందరితోటి నమస్కారం అని పక్కకు పోతాడని అంటున్నారు. అటువంటి వ్యక్తి సమాజానికి చాలా ముఖ్యం. ఎందుకంటే రిటైర్డ్ అయినా కాబట్టి ఇక నేను సమాజానికి ఏం ఉపయోగపడనేమో అనేది అనుకోవద్దు. ఈ భారతదేశంలో మనకు ప్రజాస్వామ్యం ఎక్కువ, వాక్ స్వాతంత్రం ఎక్కువ. ఏ స్వాతంత్రమైనా ప్రపంచ దేశాలన్నిటికంటే మన భారతదేశంలో అన్ని స్వాతంత్రాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వారి యొక్క అమూల్యమైన టైంని ఏదో ఒక సామాజిక సేవ ద్వారా వారు ఖచ్చితంగా ముందుకు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా వారి దంపతుల అష్ట ఐశ్వర్యాలు, వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఉండాలని, అదేవిధంగా సమాజానికి ఎంతో కొంత కృషి వారు ఖచ్చితంగా చేయాలని
పదవీ విరమణ చేసినటువంటి రామ్జీ గారికి, అదేవిధంగా సభను అలంకరించినటువంటి వారు, సభకు ముందర ఉన్నటువంటి అందరికీ వారి తరఫున నా నమస్కారం. ఇంకోటి, ఎప్పుడైనా పదవీ విరమణ చేసిన వాళ్ళు మరి అన్ని విధాల చాలా అనుభవజ్ఞులు. వారు దాదాపు 29 సంవత్సరాలు మరి పదవిలో ఉండి చిన్న పిల్లల కాంచి పెద్దల దాకా ప్రభుత్వాల కాంచి కూడా అన్ని తెలిసినటువంటి రామ్జీ గారు మరి భవిష్యత్తులో మరి ప్రజలకు ఏ రకంగా సేవ చేస్తాడో వారే ఆలోచన చేసి సేవ చేయాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన సందర్భంగా ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ వారికి దేవుడు అన్ని విధాలుగా సహకరించాలని, ఆరు ఆరోగ్యాలతో వారు దేవుడు సహకరించాలని కోరుకుంటూ.
చాలా సంతోషం. మరి ఏ ఉద్యోగి అయినా ఏ స్థాయిలో ఉద్యోగంలో చేరిన రోజే వారి విరమణ డేట్ కూడా ఆడ రికార్డ్ అయి ఉంటుంది. కాకపోతే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, చేరిన రోజు నుంచి విరమణ పొందిన నాటికి ఈ మధ్య కాలంలో మరి రామ్జీ నాయక్ గారి 29 సంవత్సరాల ఆయన సర్వీస్లో వారి ఉద్యోగాన్ని ఎంత పవిత్రంగా భావించి, మరి వారు ఏదైతే ఉపాధ్యాయ ఉద్యోగంలో చేరినారో, వారు పనిచేస్తున్నటువంటి పాఠశాలలో విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతూ, సమాజాన్ని ఉపయోగపడే విధంగా వారికి పాఠాలు బోధిస్తూ, మరి ఉన్న ఉపాధ్యాయులలో కూడా అందరిలో కూడా ఒక మంచి ఉపాధ్యాయుడిగా పేరు సంపాదించుకొని ఇవాళ విరమణ రోజు వారి గురించి ఇంతమంది పొగుడుతుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏ వ్యక్తికైనా మనం ఏ పని చేస్తామో ఆ పనిలో మరి మనం ఎంత గొప్పగా చేసినామనే విషయాన్ని అది విరమణ రోజు పొగుడుతుంటే ఆ ఆనందం వేరుంటది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఉద్యోగంలో చేరినప్పటికీ ఏదో ఒక రోజు విరమణ చేయక తప్పదు. ఆ విరమణ చేసిన రోజు మన సర్వీస్లో మనం చేసిన గొప్ప విషయాలు, మన సర్వీస్ అందించినప్పుడు సర్వీస్లో చేసినటువంటి మంచి విషయాల్ని మన బంధువులు, మిత్రులు ఈ రోజు పొగుడుతుంటే అది మనకు చాలా మరి భవిష్యత్తులో మిగతా వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, ఏ రంగంలో ఉన్న వారికి కూడా అరే రామ్జీ నాయక్ గారి సేవల్ని మరి ఇట్లా స్మరించుకుంటాం మనం అందరం కూడా వారిని ఆడ పొగుడుతుంటే అందరూ కూడా వాళ్ళు కూడా మంచిగా మరి సర్వీస్లో ఉత్తమ ఉపాధ్యాయులుగా మరి అలా ఇక్కడ మా మిర్యాలగూడలో అనేక మంది మా మిత్రులు ఉత్తమ ఉపాధ్యాయులుగా తీసుకున్నారు. మా వెంకటరామ్ నాయక్, అదేవిధంగా మా కృష్ణకాంత్ మరి సర్వీస్లో ఒకరినొకరు చూసి పోటీపడి మరి ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ,
తరువాత వారి యొక్క శేష జీవితం సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు రేపు భవిష్యత్తులో ఏ రంగంలో ఉండాలనుకుంటున్నారో, వ్యవసాయమా మరే రంగంలో ఉన్నప్పటికీ ఆ రంగంలో కూడా ఇవాళ ఏదైతే పేరు ఉందో ఆ పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రామ్జీ గారికి పెద్దగా ఏ కోరికలు లేవు. ఏమైనా కావాలంటే ఎక్కడైనా కలిస్తే ఒక ఛాయ్ ఒక పానిస్తే చాలు, ఆయనకి పెద్దగా ఏం కోరికలు కూడా ఉండవు. కాబట్టి మీరు ఇక మీద మీరు మిత్రులు ఎవరు కలిసినా వారి కోరికను కాదనని అనుకుంటూ, మరి ఈ ఉపాధ్యాయులకి, ఉద్యోగస్తులకిను రాజకీయ నాయకులకు, మరి ఇక్కడ రాజకీయ నాయకులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, కొంత తేడా ఉంటుంది. ఒక ఉపాధ్యాయుడు కానీ లేకపోతే ఒక ఉద్యోగికి ఒక ఉద్యోగం వచ్చిందంటే ఆ రోజు ఎవరికి తెలియదు, పోతాడు, జాయిన్ అవుతాడు. కానీ అదే ఒక రాజకీయ నాయకుడికి ఏదైనా పదవి వచ్చిందంటే మాత్రం దూల దూల అని దండలేసి ఊరేగింపులు ఉంటాయి, ర్యాలీలు ఉంటాయి. అదే ఒక ఉద్యోగికి విరమణ చెందిన రోజు మాత్రం శాలువాలు వేస్తారు, దండలు వేస్తారు, ఆయన గురించి మాట్లాడతారు. అదే ఒక రాజకీయ నాయకుడు పదవి ఊడిందంటే వాని ఎంకలు ఎవడు కనిపెట్టు, వాని ఇంటికాడ ఒక్కడు ఉండడు.
10 రోజుల్లో హోలీ వస్తున్నది, హోలీ వస్తుంది. మరి దయచేసి ఈసారి మనందరం ఒక నిర్ణయం తీసుకోవాలి. మన యొక్క వార్ భాయ్, आपणेर बाई वो, आपणेर याडी वो, आपणेर काकी वो, లేదా आपणेर बेटी ముందర దయచేసి బజార్ బజార్ తిరిగి హోలీ మామూలు విధానాన్ని మనం స్వస్తి పలకాలి.
చాలా సౌమ్యుడు, మంచివాడు అని చెప్పేసి మొన్న రిటైర్మెంట్ ప్రోగ్రామ్ అయిపోయింది. స్కూల్లో పోయి ఒక శాలువ వేసుకొని వచ్చిండు. నేను మా అమ్మాయి ఇద్దరం, మా లలిత ఇద్దరం ఆలోచన చేసి ఇంత సింపుల్గా పోయి శాలువ వేసుకొని వచ్చిండు, ఇది బాగలేదు పద్ధతి, మనం ఇంత ఈ స్థాయిలో ఉండి రిటైర్మెంట్ ప్రోగ్రామ్ ఫంక్షన్ చేద్దాం అనుకొని ఇవాళ ఈ ఫంక్షన్ చేసినాం. దీనికి మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు. ఏదేమైనా చాలా సంతోషకరం, ఎందుకంటే ఉద్యోగం చేరిన నాడే ఉంటుంది రిటైర్మెంట్ ప్రోగ్రామ్. ఉద్యోగం చేరిక, రిటైర్మెంటు, పుట్టినోడు గిట్టక మానడు, ఈ రెండు ఉంటాయి జీవితంలో. పెళ్లి కూడా చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు, కానీ మానవ సహజం ఇది. కాబట్టి ఉన్న నాళ్ళు మనం ఎట్లా బతికినామా, ధర్మంగా బతికినామా, మంచిగా బతికినామా అని ప్రజలు అనుకుంటారు. కాబట్టి మా రామ్జీ మామ గురించి కూడా అందరు ఇట్లా అనుకుంటారు. ఇవాళ ఏమి ఎవరిని అడగడు, చేయి చాచి వచ్చి నిలబడతాడు, మంచిది అని చెప్పి వెళ్ళిపోతాడు, అంతే. ఇక రోజు పొద్దున ఇంటికి వస్తాడు, రెండు మాటలు మేము అందరం మాట్లాడుతూ ఉంటే చాలా బిజీగా ఉంటాం, ఒక్క మాట కూడా మాట్లాడడు. తర్వాత పోయి ఫోన్ చేస్తాడు, శంకర్ అంటాడు, ఏంది మామ ఎందుకు వచ్చినావు అంటే ఏం లేదని మళ్ళీ ఫోన్ పెట్టేస్తాడు. ఇదే ఆయన పరిస్థితి. కాబట్టి ఆయన చాలా మంచి మనిషి అని ఇవాళ మేమందరం ఆదరిస్తున్నాం. అందరు మీరందరూ కూడా ఇలా ఇంతమంది వచ్చిర్రు ఇవాళ. అతను ఉద్యోగ రీతిలో కూడా చాలా క్రమశిక్షణగా రోజు బడికి పోయేటోడు, ఒకరోజు కూడా తప్పు చేయడు, ఒక రూపాయి కూడా ఎవరు ఫ్రాడ్ చేయడు. కాబట్టి అతనికి ఒక నిజాయితీ మిగిలింది ఇలా, అందుకని ఇంతమంది ఇలా వచ్చిర్రు ఇలా. తర్వాత మా అమ్మ కూడా అతనికి చెప్పేది, చాలాసార్లు రామ్జీ చాలా కష్టపడతాడు కాబట్టి మా అమ్మాయిని ఇద్దామని చెప్పి అతనికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ కృతజ్ఞత, ఆ భావం మాకు ఉంది. మా మామ కూడా ఎల్లకాలం మంచిగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆ తర్వాత ఆయన కూడా కష్టపడి జీవితంలో పైకి వచ్చిండు. అతను కూడా 10 ఎకరాలు భూస్వామి ఆసామి కూడా, 10 ఎకరాల ఆసామి కూడా. ఇలా మా స్కైలాబ్ నాయక్ ఇందాక చెప్పినట్టు హోలీలో చాలా మంచి, హోలీ కోసం చాలా మంచి సబ్జెక్ట్ తెచ్చినాడు. ఈ స్థాయిలో మనం అందరం ఉండి ఒకరింటికి పోయి చేయి చాచే బదులు ఎవరికి వాడు ఆ తండాలో చేసుకుంటే మంచిది. యూనిటీ ఉండాలి. టీజీఎస్ చేసిందా, పిఆర్2 చేసిందా, లేకపోతే ఇంకా యూటీఎఫ్ చేసిందా తర్వాత పెట్టండి. ప్రోగ్రాం మనది, మనందరం హాజరు కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళందరూ ఇద్దరు కూడా నాకు సంబంధించిన వాళ్ళంటే మా మేనమామ అయినా, తర్వాత మీ దాంట్లో ఎవరికైనా కష్టం వచ్చిందా కానీ ఆదుకునే వ్యక్తిని నేను. మా మేనమామయ్యని కాదు, మీ దాంట్లో ఎవరికి వచ్చినా ఆదుకునే వ్యక్తిలో మేము. అరే కష్టపడి పనిచేసేటోడు, ఒక క్యారెక్టర్గా బతికినోడు కాబట్టి అతనికి ప్రశంస ఇవ్వాలి, అతనికి సత్కారం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇవాళ చేసినాం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు ఇందులో. కాబట్టి దయచేసి మా మామగారిని భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని, అదేవిధంగా మా అమ్మ మా నాయన ఇద్దరు బతకలేరు కానీ ఆయనకు చాలా అభిమానించేవాడు, ఆయన ప్రేమించేవాడు. మా రామ్జీ రామ్జీ అని రోజు మా నాయన రోజు 10 సార్లు కలవరించేవాడు. కాబట్టి ఈరోజు అదే విధిగా నా భార్య కానీ నేను కానీ ఆయన అతన్ని అదేవిధంగా చూసుకుంటున్నాం. మా పిల్లలు కూడా, నా కొడుకులు కూడా అతనే రామ్జీ తాత అని కానీ, ఆయన మా బాబాయ్ అని కానీ చాలా మంచిగా చూసుకుంటున్నాం. అదేవిధంగా భగవంతుడు అతన్ని ఆయురారోగ్యాలు కల్పించి కోరికించాలని చెప్పి కోరుకుంటూ.
Audio Jungle. Audio Jungle.